Kurnool జిల్లా మంత్రాలయం నియోజకవర్గం పెద్దకడబూరు మండల పరిధిలోని జాలవాడి గ్రామంలో ఏర్పాటు చేసిన జయహో బీసీ గర్జన సభలో మంత్రాలయం TDP రాష్ట్ర అధికార ప్రతినిధి నరవా రమాకాంత్ రెడ్డి ఎమ్మెల్యే బాలనాగిరెడ్డిపై మండిపడ్డారు. వైసీపీ ప్రభుత్వంలో దోచుకోవటం, దాచుకోవటం తప్ప ఒరిగిందేమీ లేదు అని అన్నారు. అలాగే రాయల చెరువుని పనికిరాని చెరువుగా తయారు చేసి చేపలు పెంచుకోవటం తప్ప రైతులను పట్టించుకున్న పాపాన పోలేదని రామకృష్ణారెడ్డి మండిపడ్డారు. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి వస్తే నీటి సమస్య, రోడ్ల సమస్యలు పరిష్కరించి మాట నిలబెట్టుకుంటారని జాలవాడి గ్రామ ప్రజలకు హామీ ఇచ్చారు. బసలదొడ్డి ఎన్నికల ప్రచారంలో మాట్లాడుతూ నాకు సరియైన పోటీ లేదని అవహేళన చేయటం సరియైన పద్ధతి కాదని అన్నారు.
రెడ్డి గారికి, మన బీసీ బిడ్డ జగ్గపురం చిన్నీరన్న గారికి, గంగలపల్లి రాఘవేంద్ర స్వామికి, ఏషేమ గారికి, మా దొడ్డిమేకల ప్రతాప్ రెడ్డి గారికి, లక్ష్మణ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మా ముక్కన్నకి, అదేవిధంగా ఈ గ్రామ నాయకులైనటువంటి ముక్కన్న గారికి, కమ్మగిరి గారికి, వెంకన్న గారికి, బుల్లెప్ప గారికి, వీరేష్ గారికి, కృష్ణయ్య గారికి, భీమన్న గారికి, ఎల్బి కాసిం గారికి, చిన్న తిమ్మప్ప గారికి, శ్రీను గారికి, ఎద్దుల కర్రన్న గారికి, అజీజ్ గారికి, రాముడు గారికి, నరసయ్య గారికి, మల్లేష్ గారికి, వెంకటేష్ గారికి, శరణప్ప గారికి, రంగన్న గారికి, శాంతప్ప గారికి, లాజర్ గారికి, అదేవిధంగా జన సైనికులు మునియప్ప గారికి, తాయమ్మకి, తాయప్పకి, అబ్రహాం, లింగప్ప, హనుమన్న. ఈరోజు నాకు జాలాడి గ్రామానికి వచ్చి చూస్తుంటే ఒక వారం తర్వాత రావాల్సినటువంటి జాలోడు భీమరాయని జాతర ఈ రోజే వచ్చిందా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే జాలాడు భీమరాయుడు అంటే పిలిస్తే పలికే దైవం. నా జీవితంలో నేను ప్రత్యక్షంగా చూసినటువంటి దేవుడు. నేను ఒకనొక సందర్భంలో చాలా కష్టకాలంలో ఉండి దేవుణ్ణి మొక్కుంటే నా కోరికని 24 గంటలు తీర్చినటువంటి మహానుభావుడు జాలోడు భీమరాయుడు. నా ఊహ తెలిసినప్పటి నుంచి ఒక్క సంవత్సరం కూడా జాలోడు జాతర తప్పలేదు, తప్పించను కూడా. ఎందుకంటే నాకు ఆ దేవుడు అంటే అంత భక్తి. ప్రత్యేకంగా జాలవాడి గ్రామం అంటే నాకు చాలా అభిమానం. ఈరోజు జయహో బీసీ అనే కార్యక్రమం కోసం ఇంతమంది నాయకులు, ఇంతమంది తెలుగుదేశం కుటుంబ సభ్యులు, మహిళలు ఇక్కడ హాజరు కావడం అంటే నాకు చాలా సంతోషదాయకం. ఈరోజు మనమంతా ఒకటే ఆలోచన చేయాలి. చంద్రబాబు నాయుడు గారు ఎవరికి టికెట్ ఇచ్చాడు? జగన్మోహన్ రెడ్డి ఎవరికి టికెట్ ఇచ్చాడు? జగన్మోహన్ రెడ్డి గత 15 సంవత్సరాల నుంచి ఒక రెడ్డి కులానికి ఇస్తున్నాడు.
ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు మంత్రాలయం నియోజకవర్గంలో బీసీలు ఎక్కున్నారు, ప్రత్యేకించి వాల్మీకులు ఎక్కున్నారు. కాబట్టి వాల్మీకుల టికెట్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ రోజు మనం మాధవరం రామిరెడ్డి గారి కుమారుడైనటువంటి రాఘవేంద్ర రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, మిగతా పార్టీలో ఉన్నటువంటి బీసీ సోదరులు ప్రతి ఒక్కరు ఒకటి ఆలోచించాలి. ఈరోజు మన బీసీ బిడ్డకు టికెట్ వచ్చింది, మనమంతా కూడా కలిసిమెలిసి ఉండి ఈరోజు గెలిపించుకోవాలా. బీసీలు అయితే వాల్మీకులు అయితేనేమి, కురువలు అయితేనేమి, సాకలు అయితేనేమి, మంగళాలు అయితేనేమి, ప్రతి ఒక్కరూ బీసీ కులాలే కాదు, ఎస్సీ కులాలు, ఎస్టీ కులాలు, మా రెడ్లు ప్రతి ఒక్కరు కూడా గెలిపించుకుని తీరాలి. గెలిపించాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈరోజు మన రాష్ట్రం ఏమైపోతుంది? జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? పచ్చి మోసం చేస్తున్నారు. ఈరోజు మన ఎమ్మెల్యేలకు వచ్చినట్టయా మనం అంతా వినే ఉంటాం. ఆ రోజు ఎమ్మెల్యే సభలో చెప్తున్నారు, ఒక్కొక్క వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులకు పరిచయం చేస్తూ ఈయన బాలనాగిరెడ్డి చాలా బీదవాడు, ఈయనకి ఏం లేదు, రెక్కాడితే డొక్కాడదని చెప్తున్నారు. మరి ఇసుక మీద దుడ్లు ఆడికి బాయా, సారాయి మీద దుడ్లు ఆడికి బాయా, ఉరుకుంది వల్ల ఎంటికల మీద దుడ్లు ఆడికి బాయా, మరి రోడ్లు వేయకుండా కూడా రోడ్లు వేస్తామని చెప్పినటువంటి డబ్బులు ఆడికి బాయా? కోట్ల కోట్లు సంపాదించిరే. పేదవాడిది ఎక్కడైనా ప్రభుత్వ భూమిన్నా పేదవాడి భూములన్నీ కూడా స్వాహా చేస్తే కడుపు నింపుకుంటే, మరి ఇన్ని కోట్లు సంపాదించిన జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా బీదవారు అంటుంటే, మరి రాబోయే ఎన్నికలు మళ్ళొక్కసారి గెలిస్తే మరి ఏమి తినాలో, మరి ఎంత సంపాదించాలో, ఎంత అక్రమాలు చేయాలో మరి మీరే ఊహించండి. పేదవాడు 300 యూనిట్లు కరెంటు కాలిస్తే నువ్వు సావుకారయ్యా, నీకు పెన్షన్ కట్టు, నీకు రేషన్ కార్డు కట్టు, నీకు అమ్మఒడి కట్టు, నీకు చేయూత కట్టు, నువ్వు 300 కరెంటు కాల్సినావు, 300 యూనిట్లు కరెంటు కాల్సినావు, నువ్వు చాలా పెద్ద సావుకారు అంటావు. మరి కోట్ల కోట్లు సంపాదించినటువంటి తెలుగుదేశం వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థుల్ని బీద వాళ్ళు అంటున్నారంటే ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇచ్చినారు బాలనాగిరెడ్డికి. మరి ఆయన 15 సంవత్సరాల నుంచి మనకి ఎమ్మెల్యేగా ఉన్నారు. మనం రైతులు, మనం అంతా ఒకటి ఆలోచన చేయాలి. యాట వేసిన పంటే వేసిన పంటే మన పొలాలు వేస్తుంటే మనకు పంట పండుతుందా? ఏడు మెరపేస్తే ముందు పత్తి వేస్తాం, ముందు పత్తి వేస్తే ఎల్లుండి ఎలా ఇంకొకసారి జొన్ననో సద్దనో వేస్తాం. ఎందుకంటే పంట మార్పిడి చేయాలి. ఎప్పుడైతే పంట మార్పిడి చేస్తామో అప్పుడు పంట బాగా వస్తుంది. అదేవిధంగా 15 సంవత్సరాల నుంచి మనం ఒకటే పంట వేస్తున్నాం. ఏం పంట వేస్తున్నాం? బాలాగ పంట వేస్తున్నాం. అది ఏసి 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 ఏం పండకుండా గొడ్డుపోతున్నది, ఏం పని చేయడం లేదు. ఈసారి మనము దాన్ని తెగబాసి ఎక్కువ గుంటలు బాసి ఏం చేయాలా, ఏం చేయాలి చెప్పండి? రాఘవేంద్ర రెడ్డి అనేటువంటి కొత్త వేళ కొత్త విత్తనం వేసి పంట చూపించాల. ఈరోజు రెడ్డి కులస్తులే నేను చెప్తున్నా, కానీ ఎంతో మంది వాల్మీకులు, బీసీలు ఇంకా వేరే పార్టీలో ఉన్నారు. దయచేసి వారు రేపు పొద్దునే మనం నియోజకవర్గంలో ప్రతి ఒక్క బీసీ బిడ్డ రాఘవేంద్ర రెడ్డికి మద్దతు పలకాల్సిందిగా ఈ సందర్భంగా నేను ఆహ్వానిస్తున్నా. అయితే ఇక్కడ ఒక విషయం, చాలా మంది కురువాళ్ళు అయితేనేమి, మెత్తనళ్ళు అయితేనే, సాకులలో అయితేనేమి, చాలా మందిలో ఒక భయం ఉంది. ఎందుకంటే మనం నిక్కచ్చిగా మాట్లాడుకోవాలా, బాయిలకు టికెట్లు వచ్చింది, వాళ్ళకి అధికారంకి వస్తే మమ్మల్ని ఏం చేస్తారు అని చెప్పి. దయచేసి ఎవరు భయపడద్దండి. మన మండలానికి సంబంధించి మేముంటాం. ఖచ్చితంగా ఏ ఒక్కరికి అన్యాయం జరగలేం. ఒకప్పుడు నా పిల్లతనంలో చూశాను. ఒకటే ఒకటి ఉదాహరణ, మేము చిన్నగున్నప్పుడు జగ్గాపురం వాళ్ళు అంటే అంత భయము. జగ్గాపురం వాళ్ళు పోయిన వాళ్ళు పోయిన కొట్టి డబ్బులు లాక్కుంటారు, జమ్ముల సంత పిల్లల దగ్గర కొట్టి సంత లాక్కుంటారని చెప్పేవాళ్ళు. ఈరోజు అదే జగ్గాపురంలో పత్తి పండించుకుంటూ, మిరప పండించుకుంటూ, ఉల్లిగడ్డ పండించుకుంటూ, ఎవరు సంసారం వాళ్ళు చేసుకుంటూ, ఏ కురువలు బతుకురు, ఏ కాపలు బతుకురు, ఎవరు బతుకురు, అంత నీతిగా నిజాయితీ బతుకుతున్నారు. అంటే బాయల్లో మార్పు వచ్చింది. గతంలో మాదిరి దౌర్జన్యాలు లేవు. గతంలో మాదిరి సారా దగ్గర కొట్లాటకు వారు కూలీలు చేసుకోరు. ఈరోజు మార్పు వచ్చింది. వాళ్ళకు రాజకీయ చైతన్యం వచ్చింది. వాళ్ళు కూడా ఈ ఎంఏలు, బీడీలు చదివి ఈరోజు దేశ విదేశాల్లో చదువుకునేటువంటి స్థాయి వచ్చింది. కాబట్టి దయచేసి ఎవరు కూడా దౌర్జన్యాలకు కానీ దోపిడీలకు కానీ ఎవరో మాయమంట.
రమాకాంత్ రెడ్డి అన్న గారికి, అలాగే బసంతోటి ఈరన్న బాబు గారికి, అలాగే జగ్గాపురం ఈరన్న బాబు గారికి, రాఘవేంద్ర స్వామి గారికి, మన యేసోపు గారికి, ఇక్కడికి వచ్చినటువంటి హనుమంత్ రెడ్డి అన్న గారికి, ఇక్కడ గ్రామం జాలవాడ గ్రామం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, పెద్దకడబూరు మండలం నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకులకు, జాలవాడ గ్రామం నుంచి ఇంతసేపు అయినా కూడా మా ఆడపడుచులు, మా జయహో బీసీ కార్యక్రమాన్ని వేచి చూస్తున్న ఆడపడుచులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా ఈరోజు ఘన స్వాగతం ఎక్కడ ఈ 4 మండలాల్లో గత 20 రోజుల నుంచి తిరుగుతున్నాం, కానీ ఇంతటి స్పందన ఎక్కడ చూడలేదు. అంతటి ఘన స్వాగతాన్ని పలికిన జాలవాడి గ్రామ ప్రజలందరూ కూడా శిరస వహించి నేను పాదాభివందనం నమస్కారం చేసుకుంటున్నాను. నిజంగా ఈరోజు మనకు చంద్రబాబు నాయుడు గారు మనకు ఒక గొప్ప అవకాశాన్ని మనకు ప్రసాదించాడు. 2009 నుంచి మనం పోరాడుతూనే ఉన్నాం. బీసీలకు న్యాయం చేయండి, బీసీలకి ఇక్కడ స్వతంత్రం రాలేదని మేము చంద్రబాబు నాయుడుకి మోర పెట్టుకున్న కొన్ని కారణాల వల్ల మనకు బీసీలు ఐకమత్యం లేనందువల్ల మనకు న్యాయం జరగలేదు. చంద్రబాబు నాయుడు పెద్ద మనసుతో మనకు 2024లో మనకు బీసీ టికెట్ కేటాయించడం జరిగింది. అది నా ఒక్క గొప్పతనం కాదు, ఈ నియోజకవర్గంలో దాదాపు 90% బీసీలు ఉన్నారని చెప్పినందుకే, మీ అందరూ ఉన్నందుకే ఈరోజు మా బీసీలకి ఇంత గొప్ప అవకాశాన్ని కలిగించిన చంద్రబాబు నాయుడు కూడా మేము బీసీలు అందరం మనమందరం రుణపడి ఉండాలని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మనం బీసీలు పల్లికి పోయేయాలి అంటున్నారు తప్ప పల్లికి ఎక్కితే వాళ్ళకి కడుపమంట. బాలారెడ్డికి మనం సరైన పోటీ కాదంట. దానివల్ల మన అందరూ తలదించుకున్న పరిస్థితి. దానికి బుద్ధి చెప్పాలంటే రేపు మే 13వ తారీఖు నాడు మీరందరూ కలిసి కట్టి కంకణం కట్టుకుని మనం సైకిల్ గుర్తుకు ఓటేస్తే బాలారెడ్డి ఈ నియోజకవర్గాన్ని వదిలిపెట్టే పోయే పరిస్థితి వస్తుందని కూడా నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఏం అభివృద్ధి చేశాడని బాలారెడ్డికి ఓటేయాలి మనం? ఇసుక దోచుకున్నందుకు ఓటేయాలా? వాళ్ళ అన్నదమ్ములందరూ కలిసికట్టుగా దోచుకున్నందుకు మనము ఆయనకు ఓటేయాలా నేను సభాముఖంగా అడుగుతున్నా. ఏం చేశాడని 3 సార్లు ఎమ్మెల్యే అయినాడు. ఎక్కడ చూసినా డ్రైనేజీలు, కాలు నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారు. మనకు పక్కనే నది ఉంది, సాగునీరు ఇవ్వడానికి కూడా గతలేని పరిస్థితి. ఎక్కడ మనం బీసీలు ఎదుగుతామని వాళ్ళు ఓర్చలేక ఈ అభివృద్ధి కార్యక్రమాలకి వాళ్ళు నోచుకోలేకపోతున్నారు. దయచేసి మీరు అందరూ గమనించండి, మనకు నది ఉంది, తప్పకుండా మనం బీసీలు అధికారంలోకి వస్తే ఫస్ట్ మన కుడి కాలువ నుంచి 4 టీఎంసీలు నీళ్లు తీసుకొచ్చి నాలుగు మండలాల్లో సాగునీరు తాగునీరు అందించకపోతే రేపు 2029లో ఈ బీసీలకు టికెట్ కూడా అడగమని కూడా సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నా. పట్టుబట్టి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చడం ఖాయం. మనం బీసీలు ఇక్కడ గెలిచి చంద్రబాబు నాయుడు కాలు పట్టుకొని, సార్ మా నియోజకవర్గం వలసలతో పారిపోతున్నారు సార్, బతకడానికి నీళ్ళు లేక తాగడానికి నీళ్ళు లేక వలస వెళ్తున్నారు సార్, మాకు న్యాయం జరగని మీ అందరి తరపున చంద్రబాబు నాయుడు కాలు పట్టుకోవడానికి కూడా నేను వెనకాడనని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మీ అందరి కోసం కష్టపడతాం, ఎంతటికి దిగజారైనా చంద్రబాబు నాయుడికి మేము మద్దతుగా ఉంటాం. కానీ మీరు దయచేసి ఐకమత్యంతో, నాను ఒక్కడిదే కాదు, బీసీ ఎస్టీ మైనారిటీలు మీరందరూ కలిసికట్టుగా మనల్ని గెలిపించుకునే బాధ్యత మీ అందరి మీద ఉందని కూడా తెలియజేసుకుంటున్నా. అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు అంటే అభివృద్ధి. ఈ రోజు 56 కార్పొరేషన్లు ఉన్నాయి. 56 కార్పొరేషన్ చైర్మన్ చేసే తప్ప ఆ కార్పొరేషన్ నుంచి ఎవరు బాగుపడారని నేను సభాముఖంగా అడుగుతున్నా. నేను ఎవరు బాగుపడ్డారు? పేరుకు ఓట్ల కోసమే కార్పొరేషన్లు పెట్టాడు తప్ప జగన్మోహన్ రెడ్డి ఈ బీసీలకు వెన్నుపోటు పొడిచే విధంగా ఆయన నడుచుకున్నాడు. బీసీలు బ్యాక్వర్డ్ కాస్ట్ కాదు, బీసీలు అంటే చంద్రబాబు నాయుడికి వెన్నంట ఉండేలే బీసీ వాళ్ళని కూడా నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. దయచేసి మీరందరూ గమనించండి, రేపు జరిగిపోయే ఎలక్షన్లో బాలారెడ్డికి మన బీసీలకే యుద్ధం ఉంటుంది. తప్పకుండా బాలారెడ్డిని ఇంటికి పంపించేంత వరకు మీరు కంకణం కట్టుకోవాలని కూడా నేను ఇప్పుడు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా.
లేకపోతే ఇక జీవితంలో బీసీలో ఏ పార్టీ కూడా నమ్మదని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. మీరు వాళ్ళు మనల్ని ఎంత చిన్న చూపు చూస్తున్నారు. బీసీలు పోయేవాళ్ళంటే ఒక కోటరు ఒక బిర్యానీ ప్యాకెట్ ఇస్తే ఓటేస్తారంట. మీరు దానికి సిద్ధమా? మిమ్మల్ని అడుగుతున్నా. దానికే మీరు సరైన బుద్ధి చెప్పే రోజు, బాలనాగిరెడ్డికి బుద్ధి చెప్పే రోజు ఇదే. రేపు 2024 మే 13వ తారీఖు నాడు మీరందరూ ఒక్క ఓటు వేసి రెండు చంద్రబాబు నాయుడు మన పూర్వ సామాజిక వర్గానికి మన ఎంపీ టికెట్ ఇచ్చడం జరిగింది. పంచలింగాల నాగరాజు ఒక 70 సంవత్సరాల కిందట కురువలకి ఇక్కడ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడు మన జిల్లాలో. మళ్ళా ఇప్పుడు మన కురువ సామాజిక వర్గానికి ఇచ్చాడు. ఎంత బీసీలు అంటే ఎంత ప్రేమ ఉందని చంద్రబాబు నాయుడు గారు నేను గర్వంగా పడుతున్నా. దయచేసి ప్రజలారా, మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, బీసీలకు ఒక గొప్ప అవకాశాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. మీరు కూడా తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి గౌరవాన్ని నిలబెట్టి బీసీలను గెలిపించే బాధ్యత కూడా మీరు తీసుకోవాలని కూడా నేను కోరుకుంటున్నా. ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి ప్రతి జనవరికి నేను జాబ్ క్యాలెండర్ వదులుతానని చెప్పాడు. యువకుల్ని మోసం చేశాడు, రోడ్ల పడిపడ్డారు, బానిసలుగా చేశాడు. అది ఏదేదో క్వార్టర్ బింబుం భూమ్ అంట ఏదేదో బీర్లు చెప్తున్నాడు. అవన్నీ ఆయన సొంత ఫ్యాక్టరీ నుంచే వస్తున్నాయి. వాటి తాగి ఎంతో మంది ప్రాణాలు కూడా పోగొట్టుకునే పరిస్థితి వచ్చింది. ఎంతో మంది ఆడపడుచులు పసుపు కుంకాలను కూడా చెడిపిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. దయచేసి మీరు అన్ని గమనించాలి. రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే చంద్రబాబు నాయుడే రావాలి. ఆయన సూపర్ 6 6 పథకాలను పెట్టాడు. ప్రతి మహిళకు 3 సిలిండర్లు గ్యాస్ ఫ్రీ అని చెప్పాడు ప్రతి ఇంటికి.